ఐబొమ్మ నిర్వాహకుడు రవిని అరెస్ట్ చేసిన తర్వాత ఇటు పోలీసులు అటు సినిమా వాళ్ళు బ్రహ్మాండంగా ఆనందపడ్డారు. ఒక రకంగా చెప్పాలంటే సంబరాలు చేసుకున్నారు. ఏ స్థాయిలో అంటే హైదరాబాద్ పోలీసులు ఒక పక్క సినిమా వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని మీడియా సమావేశం నిర్వహించి పోలీసు వాళ్ళకంటే ఆ మీ సినిమా వాళ్ళే మీడియా సమావేశంలో ఎక్కువగా మాట్లాడారు. కానీ అనూహ్యంగా అఫ్కోర్స్ ఎక్స్పెక్టెడ్ అనుకుంటాను, జనాల వైపు నుంచి తీవ్ర వ్యతిరేకత అనేది కనిపించింది. పోలీసుల మీద, సినిమా వాళ్ళ మీద ఐబొమ్మ రవికి చాలా పెద్ద మద్దతు కనిపిస్తూ ఉంది. ఒకవైపు పోలీసులు కస్టడీలో తీసుకొని రెండో రోజు విచారణ ముగించారు. మరో మూడు రోజులు మరిన్ని వివరాలు తెలుసుకోవాలనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అని, ఐబొమ్మ రవి చాలా పెద్ద నెట్వర్క్ మెయింటైన్ చేశాడు అని, అది ఇది రకరకాలుగా మీ డేటా అంతా కనుక ఆయన చేతిలో పడితే అదే మిస్యూజ్ అవుతుందని ఎన్ని చెప్పినా జనాలు అయితే ఐబొమ్మ రవికి మద్దతుగానే మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో. కొందరు ప్రముఖులు కూడా అండ్ ప్రజాప్రతినిధులు అనబడే వాళ్ళు కూడా ఐబొమ్మ రవి దమ్మున్నోడు అది ఇది అని చెప్పి మద్దతు పలుకుతూ ఉన్నారు. పోలీసుల మీద వ్యతిరేకత, మరీ ముఖ్యంగా సినిమా వాళ్ళను కూర్చోబెట్టి మీడియా సమావేశం ఏంటి, వాళ్ళు ఎందుకు మాట్లాడించారు, ఇదేం విడ్డూరం అని చెప్పి చాలా తీవ్ర వ్యతిరేకత పోలీసుల మీద, సినిమా వాళ్ళ మీద కనిపించింది. ఇది పోలీసులు నిజంగానే ఊహించనిది. అందుకని చెప్పి పోలీసులు లేదు అట్లా చూడడం కూడా తప్పే, ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ మీద కూడా మేము నిఘా పెట్టాము అని చెప్పి పోలీసులు ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చి బెదిరిద్దామనే ప్రయత్నం చేసిన ఎంతమంది మీదని, అంతమందిని అయితే జైల్లో పెట్టలేరు కదా అని రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు మరో అడుగు ముందుకేసి యాదృచ్ఛికంగా వంద ఒక వంద మందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టండి, మిగిలిన వాళ్ళు దారికి వస్తారు అని చెప్పి కూడా అంటూ ఉన్నారు. ఎప్పుడైతే పోలీసుల మీద, సినిమా వాళ్ళ మీద పెద్ద వ్యతిరేక చర్చ జరుగుతూ ఉందో, వాళ్ళ మీద జనానికి పూర్తి వ్యతిరేకత కనిపిస్తుందో, ఒక రకంగా సెల్ఫ్ డిఫెన్స్లో పడిపోయినట్లు కనిపిస్తూ ఉంది పరిస్థితి. అందుకని వరుస పెట్టి సినిమా వాళ్ళు వన్ బై వన్ వస్తున్నారు. ఐబొమ్మ రవికి మద్దతు ఇవ్వకండి, అది సంఘ వ్యతిరేక చర్య, చట్ట వ్యతిరేక చర్య, అటువంటి వాళ్ళు నేరస్తులు, అటువంటి వాళ్ళు రకరకాల తీవ్రవాదులు, ఇంకొక ఆయన వచ్చి ఎన్కౌంటర్ చేయాలని రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఒక నిర్మాత అంట, ఆ తర్వాత ఆర్జీబీ అంట, తర్వాత ఈరోజు బన్నీవాసు, వరుస పెట్టి ఇవన్నీ కూడా ఐబొమ్మ రవికి జనం నుంచి వస్తున్నటువంటి మద్దతు ఏదైతే ఉందో వ్యూవర్స్ నుంచి, ఆ మద్దతును దూరం చేయలేకుండా పోతూ ఉన్నాయి. సో that ఇటు పోలీసులకు ఎందుకో చెడ్డ పేరు వచ్చేసింది, సినిమా వాళ్ళకు బై డిఫాల్ట్గానే చెడ్డ పేరు ఉంటుంది, అది మరింత పెరిగింది జనాల దృష్టిలో. అందుకని చెప్పి వాళ్ళకి కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే సమాచారం.
రేపో ఎల్లుండో సినిమా ప్రముఖులు ఒక మీడియా సమావేశం పెట్టి పైరసీ వల్ల ఏ విధంగా సినీ పరిశ్రమ దెబ్బతినింది, దానివల్ల ఎంతమంది జీవితాలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి, ఇవన్నీ వివరించాలి అని చెప్పి నిర్ణయం అయితే సూత్రప్రాయంగా తీసుకున్నారట. కానీ ఎవరు లీడ్ చేస్తారు, ఎవరు మాట్లాడతారు అన్నది క్లారిటీ వచ్చిన తర్వాత ఏదైనా గట్టిగా రిటార్ట్ ఇవ్వాలి ఐబొమ్మ రవికి మద్దతుగా ఉన్న వాళ్ళకు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారట. బట్ ఎవరు ముందుకు వచ్చి మాట్లాడాలి, ఏమేమి అంశాలు మాట్లాడాలి అనే దాని మీద కసరత్తు జరుగుతూ ఉంది. సో ఈరోజు రేపో సినిమా వాళ్ళు జనానికి హితబోధ చేయబోతూ ఉన్నారట. మరి ఏమని హితబోధ చేస్తారో చూడాలి.